Hi friends, welcome to roja-s-fashion. ఈరోజు ఈ కట్ వర్క్తో కోట్ అనేది పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే మనం క్యాన్వాస్ని తీసుకోవాలి. ఇక్కడ బాడీ పార్ట్ అనేది కట్ చేసేసాను ఆల్రెడీ. ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా బాడీ మెజర్మెంట్ ప్రకారం 10.5 ఇంచు, అలాగే 2 ఇంచ్ ఎక్స్ట్రా చెస్ట్ తీసుకున్నాను. క్యాన్వాస్ పేపర్ ఉంటుంది కదా, అది 2 ఇంచుల వెడల్పుతో తీసుకున్నాను. క్యాన్వాస్కి కట్ వర్క్ అనేది ఏ విధంగా మనం సైజెస్ అనేవి చేసుకోవచ్చు అనేది ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ప్రమిదను పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా ప్రమిదని హాఫ్కి ఇలా పెట్టి పెన్ మార్క్తో వేసుకోండి. పెన్తో చుట్టూ మార్కింగ్ వేసుకుంటే కట్ షేప్ అనేది వస్తుంది, రౌండ్ అనేది. అలాగే ఇంకొక షేప్ అనేది వేశాను. అలాగే అగరబత్తుల స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని కూడా పెట్టి ఈ విధంగా కట్ వర్క్ అనేది షేపులు మనం వేసుకోవచ్చు. మనకి ఇందులో ఏ సైజు కావాలంటే ఆ సైజును మనం కట్ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను అగరబత్తి స్టాండ్తో వేసా కదా, ఆ సైజ్ అనేది వాళ్ళు ఎంచుకున్నారు. సో ఆ సైజ్ అనేది ఫిక్స్ అయ్యాను. పెద్దది కట్ వర్క్ అనేది ఎంచుకోకూడదు, షేప్ అనేది పెద్దగా వస్తుంది. బ్లౌజెస్కి మాత్రమే అది యూజ్ చేయొచ్చు. ఇప్పుడు క్యాన్వాస్కి స్ట్రైట్గా, క్యాన్వాస్ అనేది స్ట్రైట్గా లేకపోవడం వల్ల అటు ఇటు అప్ అండ్ డౌన్స్కి స్ట్రైట్ మార్కింగ్ వేశాను. స్ట్రైట్ అనేది మార్కింగ్ తెలియడం కోసం. ఒకవైపు వచ్చేసి ఎక్కువగా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ అనేది, దాన్ని కట్ చేస్తాను. మనకి ఎక్స్ట్రా పీస్ అనేది అవసరం లేదు కాబట్టి, స్ట్రైట్గా కావాలి కాబట్టి ఎక్స్ట్రా అనేది ఈ విధంగా కట్ చేసేసాను. ఇక్కడ పిన్స్ పెట్టడానికి రీజన్ ఏంటంటే 2 పార్ట్స్గా మనం క్యాన్వాస్ అనేది తీసుకున్నాం కదా, అది అటు ఇటు జరిగిపోతుంది. సో పిన్ పెట్టి కట్ చేసుకోవాలి. చూడండి, పిన్స్ తీసేసాను. ఇప్పుడు కట్ వర్క్ అనేది షేప్ వేసుకోవాలి. క్రింది వైపున stitching కోసం మార్క్ అనేది హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. ఇలా పెన్ మార్క్ వేశాక అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి కట్ వర్క్ అనేది. ఏదైతే కట్ చేసుకున్న కట్ వర్క్ పేపర్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. అటువైపు స్ట్రైట్గా మనం కట్ వర్క్ ఎక్కడికైతే పెట్టుకోవాలో మార్కింగ్ స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ వేశాను. ఇప్పుడు ఈ షేప్ని లైన్గా పెట్టుకుంటూ మార్కింగ్ వేసుకోవాలి. కట్ షేప్ అనేది మనం మూల అనేది కరెక్ట్గా ఉండాలి. ఆ మూల షేప్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ షేప్ అనేది రావడం కోసం కరెక్ట్గా పెట్టుకోవాలి. అన్నీ కూడా ఒకటే విధంగా అటువైపు లైను ఇటువైపు లైను టచ్ చేస్తూ మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, నాకు మార్కింగ్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది చూసుకుంటూ ఎగ్జాక్ట్గా పెట్టుకోండి. ఇదే విధంగా ట్రై చేయండి. కట్ వర్క్ అనేది షేపు పర్ఫెక్ట్ stitching అనేది వస్తుంది. చూడండి, షేప్ అనేది వేసేసాను. ఇప్పుడు షేపు పెన్తో చూపిస్తున్నాను. దీన్ని కట్ చేసుకుందాం.
కట్ చేసుకునేటప్పుడు పిన్ అనేది కంపల్సరిగా పెట్టుకోవాలి. ఈ పేపర్ క్యాన్వాస్ జారిపోతూ ఉంటుంది కదా, పిన్స్ పెట్టుకుంటే అటువైపు ఇటువైపు కరెక్ట్గా కట్ అవుతుంది. రెండు కదా మనం ఫోల్డింగ్లో వేసుకొని చేసుకున్నాం, అటువైపు నెక్ ఇటువైపు నెక్ కోసం. సో జరిగిపోకుండా ఉండడం కోసం పిన్ అనేది మనం కంపల్సరిగా పెట్టుకోవాలి. జరిగిపోకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ వర్క్ అనేది కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకునే ముందు మనం ఏదైతే లైనింగ్ పీస్ తీసుకున్నామో దానికి నెక్ అనేది డివైడ్ చేసేయాలి కాబట్టి సెంటర్లో కట్ పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకుంటే 2 పార్ట్స్ ఓపెన్ అవుతాయి. సెంటర్లో థ్రెడ్స్ అనేవి ఇస్తాం కదా. ఇప్పుడు కట్ వర్క్ అనేది ఐరన్ చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్కి ఒకవైపు వచ్చేసి గమ్ ఉంటుంది, షైన్ ఉన్న వైపు గమ్ ఉన్న వైపు అని మనం తెలుసుకోవాలి. దాన్ని అటువైపుగా ఉంచి చూపిస్తున్న విధంగా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకొని చుట్టూ కూడా ఐరన్ అతుక్కున్నది లేనిది చూసుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ పీస్ ఏదైతే ఉందో దానికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు థ్రెడ్ని చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నా దగ్గర 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి బ్రౌన్ డార్క్ వచ్చింది, ఒకటి పర్పుల్ డార్క్ వచ్చింది. ఈ రెండు కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. అలాగని పర్పుల్ లైట్ కలరు ఇక్కడ చూపిస్తున్నా చూడండి, దీన్ని మాత్రం వాడకూడదు. ఎందుకు అంటే లైట్ కలర్ మనం వేసేటప్పుడు స్టిచ్ అనేది కనిపించేస్తుంది. స్టిచ్ కనిపించకుండా ఉండాలి అంటే ఎగ్జాక్ట్గా ఉన్న డార్క్ కలర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ పర్పుల్ డార్క్ అయినా తీసుకోవచ్చు, బ్రౌన్ డార్క్ అయినా సరే తీసుకోవచ్చు. ముందుగా stitching అనేది విసుగు పుట్టకుండా మనం ఒకేసారి చెయ్యాలి అంటే బాబిన్స్ రెండిటికి దారం ఎక్కించుకోవాలి. మాటి మాటికి దారం అయిపోతుంటే మనకు కూడా మధ్యలో విసుగు అనేది వచ్చి లేచిపోతుంటాం కుట్టకుండా. సో రెండు బాబిన్స్కి దారం ఎక్కించుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకున్నాను. బ్యాక్ పార్ట్కి పై వైపున 0 సైజ్ నెక్ అనేది వేసి క్యాన్వాస్ అతికించుకున్నాను. ఇప్పుడు క్యాన్వాస్ లైనింగ్ అటాచ్ చేసుకున్నా కదా, మెయిన్ పీసు మెయిన్ వైపు పెట్టి ఈ క్యాన్వాస్ ఉన్న వైపు పై వైపున ఉండేటట్టుగా పెట్టుకొని స్టిచ్ అనేది నెక్కి స్టిచ్ చేస్తున్నాను. ఎవరికైనా సరే కోట్ కోసం 0 సైజ్ నెక్ మాత్రమే వాడాలి. అది ఎంత పెద్ద సైజ్ వారికైనా సరే కోట్ అనేది హై నెక్ కదా, సో 0 సైజ్ నెక్ అనేది మార్కింగ్ వేసి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకొని చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. కట్స్ పెట్టడం వల్ల నెక్ అనేది నీట్గా అవతల వైపు మడుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. కట్స్ పెట్టడం వల్ల, క్యాన్వాస్ వేయడం వల్ల నీట్గా నెక్ అనేది స్ట్రిప్గా ఉంటుంది.
షర్ట్కి కాలర్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అనమాట. ఇక్కడ థిక్ క్లాత్ యూజ్ చేశాను కాబట్టి మెయిన్ పీసు క్యాన్వాస్ అనేది అవతల వైపు కనిపించదు. మీరు జార్జెట్ ఆ టైప్ అయితే మాత్రం ఖచ్చితంగా క్యాన్వాస్ అనేది ఈ విధంగా వేయకూడదు, దానికి వేరే ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు క్రింది వైపు కూడా నడుము భాగం ఉంటుంది కదా, అక్కడ కూడా స్టిచ్ వేసేసాను. ఇప్పుడు మొత్తాన్ని కూడా సెంటర్లోంచి ఈ విధంగా లాక్కున్నాము అంటే స్టిచ్ అనేది ఎక్కడా కూడా కనిపించకుండా ఖర్చులు అనేవి లోపల వైపు వెళ్ళిపోయి నీట్గా ఉంటుంది. ఈ విధంగా మడుచుకొని ఇక్కడ కూడా నడుము దగ్గర పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది వేయటం వల్ల lining lining main piece main piece నీట్గా ఉంటుంది. ఉతికిన వాడుతున్న కొద్దీ నీట్గా ఉంటుంది, లేదంటే జరిగిపోతుంది. క్రింద వైపున స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ కూడా లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్స్ వేసుకోవాలి. ఈ విధంగా stitching చేయటం వల్ల మనకు వర్క్ అనేది తొందరగా అయిపోతుంది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ కూడా క్యాన్వాస్ అనేది అవతల వైపు నీట్గా ఉండేటట్టు స్టిచ్ వేసుకొని తిప్పుకోవాలి. చుట్టూ కూడా ఎడ్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి కదా, దాన్ని కట్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. దీన్ని నీట్గా కట్ చేసుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది, stitching కూడా అయిపోయింది. కటింగ్ పార్ట్ అనేది మీకు నేను చూపించలేదు. కటింగ్ కావాలి అంటే కటింగ్ కూడా కావాలి అని కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్ళిపోదాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చూడండి, చూపిస్తున్న విధంగా నెక్ అనేది ఎక్స్ట్రా అటువైపు వచ్చేసి మనం ఎలాగో కట్ చేసేసుకుంటాం కాబట్టి ఎగ్జాక్ట్గా కట్ వర్క్ దగ్గరకు వచ్చేటట్టు మెయిన్ పీస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకొని ఈ కట్ వర్క్కి బయట ఉన్న లైనింగ్ అనేది మనం కట్ చేసేసుకుంటాం. సో ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ వర్క్ అనేది క్రింది వైపు కూడా క్యాన్వాస్ అనేది స్ట్రైట్ పీస్ అటాచ్ చేశాను చూడండి. నడుము దగ్గర ఫ్రంట్ సైడ్ మనకి లోపలికి వెళ్ళిపోతుంది, స్టిఫ్గా ఉంటుంది కదా కోట్ అనేది. స్టిఫ్గా ఉండడం కోసం ఈ విధంగా క్యాన్వాస్ స్ట్రైట్ పీస్ కూడా అంటించేశాను. క్రింది వైపు కూడా లైనింగ్కే అంటించాను. ఇప్పుడు క్రింది వైపు నుంచి stitching అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ వర్క్ ఏదైతే ఉందో అక్కడ చూపిస్తున్న విధంగా ఎడ్జెస్లో స్టిచ్ అనేది వేస్తూ ఆ మూలల్లో సూది అనేది డబల్ స్టిచ్ వేస్తూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నట్టయితే ఇంకొక స్టిచ్ కూడా వేసుకోండి, మీకు కట్ వర్క్ తిరగేసేటప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. చుట్టూ కూడా కట్ వర్క్ అయిపోయాక ఈ ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. మీరు స్లోగా నిదానంగా కట్ చేసుకోండి. చిన్న చిన్న కట్స్ పెట్టేశాక ఇప్పుడు కట్ వర్క్ మొత్తాన్ని చూపిస్తున్న విధంగా వేలు పెట్టి ఈ విధంగా మడుచుకోండి, నీట్గా తిరిగిపోతుంది. డబల్ స్టిచ్ వేసుకోండి. కొత్తగా నేర్చుకునేవారైతే ఊడిపోకుండా కట్ వర్క్ అనేది ఉంటుంది. ఇలా నెట్టేటప్పుడు చాలామందికి ఊడిపోతుంది. సో డబల్ స్టిచ్ వేసుకుంటే ఊడదు. ఈ విధంగా నెట్టుకున్నాక చూడండి, వేలుతో సెంటర్లో మూలలు ఉంటాయి కదా, వాటిల్ని ఈ విధంగా లాక్కుంటే పర్ఫెక్ట్గా తిరిగిపోతుంది. చిన్న చిన్న కట్స్ పెట్టుకోవడం వల్ల అది షేప్ అనేది బయటికి నీట్గా ఉంటుంది. మొత్తం క్యాన్వాస్ అంతటిని వేలుతో ఇలా అనుకుంటే నీట్గా రౌండ్ షేప్ అనేది కట్ షేప్ నీట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం మడుచుకున్నాక క్రింది వైపును కూడా క్యాన్వాస్ ఏదైతే ఉందో అక్కడ మెయిన్ పీస్ని అవతల వైపు ఉంచుతూ గోటితో నెమ్మదిగా ఇలా చేసుకుంటే నీట్గా సెంటర్ అనేది తెలుస్తుంది. అక్కడ స్టిచ్ అనేది మనం వేసుకుంటే సరిపోతుంది. గోటితో ఇలా మడుచుకుంటే స్ట్రైట్గా అయిపోతుంది. ఇప్పుడు క్రింది వైపు నుంచి స్టార్ట్ చేశాను stitching అనేది. ఒక స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఎలా అయితే ఫినిషింగ్ చేసుకున్నామో ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ మెయిన్ పీస్ వైపు పై వైపున స్టిచ్ అనేది ఈ విధంగా కట్ వర్క్కి ఎడ్జ్లో పడేటట్టు stitching అనేది వేసుకోవాలి. సెంటర్లో వేసినట్టయితే ఈ కట్ వర్క్ షేప్ అనేది పైకి లేస్తుంది. సో ఎడ్జ్లో వేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా స్టిచ్ అయితే అయిపోయింది. ఇంకొక పార్ట్ కూడా స్టిచ్ చేసేసాను. సేమ్ ఇదే విధంగా షేప్ అనేది వేసుకొని మడిచి కుట్టేశాను. రెండు వైపులా రెడీ అయిపోయింది. ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా stitching రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ అనేవి సమానంగా ఉన్నవి లేనివి చెక్ చేసుకోండి. నేను కటింగ్ అనేది చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నది లేనిది చెక్ చేసుకుంటాను. కరెక్ట్గా ఇక్కడ ఎగ్జాక్ట్గా షోల్డర్ అనేది వచ్చింది. అటువైపు ఇటువైపు ఎక్స్ట్రా లేకుండా. మీకు ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నట్టయితే కట్ చేసేసుకోండి. ఇలా షోల్డర్స్ రెండింటిని సమానంగా పెట్టి మనం ఎంతైతే ఖర్చుకు ఉంచుకున్నామో హాఫ్ ఇంచ్ అనేది సేమ్ ఎగ్జాక్ట్గా మార్కింగ్ వేసుకొని అతుక్కోవాలి. ఇప్పుడు ఫ్రంట్ వైపున ఇలా తిప్పుకొని షోల్డర్స్ అనేవి ఫినిషింగ్ కంపల్సరీ చేయాలి, బ్లౌజ్కైనా సరే, డ్రెస్కైనా సరే, కోట్కైనా సరే. చూడండి, ఫ్రంట్ వైపు మడుచుకొని పిన్ సెట్ చేసేసాను. ఇవి మాటిమాటికి జరిగిపోకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఒక 1 ఇంచ్ వెడల్పాటి పీస్ని తీసుకొని అటువైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి స్టార్ట్ చేశాను stitching అనేది. ఫ్రంట్ వైపు మాత్రమే పెట్టాలి దీన్ని, బ్యాక్ సైడ్ పెట్టకూడదు. చూపిస్తున్న విధంగా ఫ్రంట్ సైడ్ పెడితేనే దీన్ని మరలా ఫోల్డింగ్ వేసేటప్పుడు బ్యాక్ సైడ్కి మడుచుకోవడం అవుతుంది. కాబట్టి ఫ్రంట్ సైడ్ మాత్రమే ఫస్ట్ అతుక్కోండి. ఇప్పుడు ఫోల్డింగ్ వేసి వెనక్కి తిప్పి స్టిచ్ వేసుకోండి. ఇటువైపు నెక్ సైడు హాఫ్ ఇంచు కంపల్సరీ వదలాలి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండడం కోసం. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఏదైతే స్ట్రిప్ని అతుక్కున్నామో బ్యాక్ సైడ్కి తిప్పి ఒక స్టిచ్ వేసి ఏదైతే ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా దాన్ని ఈ విధంగా లోపలకు మడిచి ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ దగ్గర జాయింట్ అనేది వేస్తే బోటిక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది ఉంటుంది, ఉతికినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. పై వైపున కూడా స్టిచ్ కనిపించట్లేదు, సైడ్ కూడా ఎడ్జెస్ అనేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా రెండు షోల్డర్స్ని కూడా జాయింట్స్ అనేవి చేసుకోవాలి.
మనకి బ్లౌజ్కైనా సరే ఇదే విధంగా చేయాలి. కొంతమంది పైకి లేస్తుంది అంటారు, పల్చగా ఉంటుంది లైనింగ్ అనేది. 1 ఇంచ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి వేయడం వల్ల అదేం ఎత్తుగా అవ్వదు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. బోటిక్స్లో అయితే ఇదే విధంగా మనకి స్టిచ్ వేస్తారు. మనం ఉతికినా సరే ఊడిపోకుండా ఉంటాయి, పోములుగా ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. లేదు మీ దగ్గర ఓవర్లాక్ ఉండే అంటే ఓవర్లాక్ అయినా చేసుకోవచ్చు. చూడండి, front side back side shoulders attach చేశాక కట్ వర్క్ షేప్ అనేది నీట్గా వచ్చింది లేనిది చూసుకోవాలి. సైడ్ జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. చంక వైపు ఏదైతే ఉందో, ఒకవేళ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే చిన్న పీసు కట్ చేసేసుకోవచ్చు. ఎంత అయితే ఉందో దాన్ని మనం కటింగ్లోనే ఇవన్నీ కూడా తెలుస్తాయి. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేస్తే stitching దగ్గర హెచ్చు తగ్గులు అనేవి ఉండవు. ఇప్పుడు హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు కోట్కి. పఫ్ హ్యాండ్స్ కోసం ఇలా హ్యాండ్ అనేది కట్ చేసి మెయిన్ పీస్ ఏదైతే ఉందో దానిపైన లైనింగ్ని పెట్టి స్టిచ్ వేసి దీన్ని కూడా సేమ్ యథావిధిగా మడిచి తిప్పుకుంటున్నాను. చూడండి, లైనింగ్ని అటువైపు ఫోల్డ్ చేసి స్టిచ్ ఎడ్జ్లో వేసుకొని ఇలా ఫోల్డింగ్ వేసి ఇంకో స్టిచ్ వేసుకుంటే మనకి సింపుల్ ప్రాసెస్ అయిపోతుంది, ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు చుట్టూ కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ని మెయిన్ పీస్ని అతుక్కోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తాన్ని కట్ చేసేసుకొని మనకి సెంటర్ ఉంటుంది కదా పఫ్ కోసం, సెంటర్ కట్ పెట్టుకోవాలి. పఫ్కి నేను ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాను. దాన్ని మార్కింగ్ వేసి అటు ఇటు చిన్న కట్స్ పెట్టి చిన్న కుచ్చు అనేది పఫ్ కోసం పెడుతున్నాను. అటువైపు నుంచి స్టార్ట్ చేసి సెంటర్లో మళ్ళీ రివర్స్ పెట్టుకోవాలి కుచ్చు అనేది. ఇలా దగ్గర దగ్గరగా కుచ్చు పెట్టుకోవాలి. పఫ్ హ్యాండ్స్ కటింగ్ కూడా మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, కటింగ్ అనేది పెడతాను. cutting and stitching పెడుతుంటే చాలామంది చూడట్లేదు. ఓన్లీ stitching పెట్టి కటింగ్ కావాలి అంటే తర్వాత వీడియోలో పోస్ట్ చేద్దామని నా ఉద్దేశం. చూడండి, పఫ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ని తీసుకొని ఎగ్జాక్ట్గా షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఏదైతే పఫ్కి సెంటర్ అటు ఇటు రివర్స్లో పెట్టుకున్నాం కదా, పఫ్ అనేది సెంటర్ చూసుకోవాలి. ఆ సెంటర్ అనేది ఈ సెంటర్కి ఉంటేనే పఫ్ అనేది ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గర లేచి నిల్చుంటుంది. అటు ఇటు అయితే వెనక్కి అయిపోతుంది. ఇలా పెట్టుకొని స్టిచ్ అనేది ఈ చంక వైపుకు అతుక్కోవాలి హ్యాండ్స్ జాయింట్ అనేది. మరలా రివర్స్లో మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచే హ్యాండ్ జాయింట్ అనేది వేసుకోవాలి, అటువైపు నుంచి స్టార్ట్ చేయకూడదు. అలా అయితేనే నీట్గా వస్తుంది. చూడండి, ఎగ్జాక్ట్గా సరిపోయింది హ్యాండ్ అనేది. మనం కటింగ్లోనే ఈ ప్రాసెస్ అంతా చూసుకోవాలి. ఇప్పుడు తీసుకుంటే పఫ్ అనేది చూడండి ఎంత బాగా లేచింది, నీట్గా నిలబడుతుంది కూడా. ఇప్పుడు షోల్డర్ అలాగే హ్యాండ్స్ సమానంగా ఉన్నవి లేనివి చెక్ చేసుకోండి. చంక దగ్గర చేతులు జాయింటు సమానంగా ఉన్నది లేనిది చెక్ చేసుకొని క్రింది వైపు నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. క్రింది వైపున మనం ఎంతైతే మార్కింగ్ వదులుకున్నామో అక్కడ జరిగిపోకుండా పిన్ పెట్టుకోండి. పిన్ పెట్టుకొని నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. 2 ఇంచులు 1.5 ఇంచు మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, దాన్ని బట్టి ఒక స్టిచ్ వేసుకున్నాక ఎగ్జాక్ట్గా కొలతల ప్రకారం మరలా స్టిచ్ అనేది వేసుకోండి. ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను సైడ్ జాయింట్స్ని. ఇప్పుడు కోటుకి ఫ్రంట్ వైపు తాళ్ళు కట్టుకోవాలి కదా, దానికోసం ఈ విధంగా ఒక పీస్ని క్రాస్ పీస్ని తీసుకోవాలి థ్రెడ్ తిరగేయడం కోసం. థ్రెడ్ తిరగేయడం కోసం మెయిన్ పీస్ని లోపల వైపు ఉండేటట్టుగా మడుచుకొని మనం ఎంతైతే లూజ్ వదులుకుంటామో ఆ లూజ్ ప్రకారం థ్రెడ్ ఎంత సన్నగా కావాలో అంత సన్నగా స్టిచ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. మొత్తాన్ని కట్ చేసేసుకొని చివర లూజ్ కుట్టు లూజ్ ఎక్కువగా వదులుకొని స్టిచ్ వేసుకోవాలి. తిప్పేటప్పుడు నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు మనకి ఇది మీషోలో దొరుకుతుంది, 150 రూపీస్ పడింది. దీన్ని ఈ విధంగా దీంట్లోకి ఈ థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలి. చివర ఎడ్జ్ ఒక కొక్కెంలా ఉంటుంది, దానికి దీన్ని గుచ్చుకోవాలి. గుచ్చాక క్లాత్ అనేది దాంట్లో లోపలికి మడుచుకుంటుంది చూపిస్తున్న విధంగా. ఇలా క్లిప్ సిస్టమ్ ఇచ్చాడు, దీన్ని క్లిప్ లాగా పెట్టేయాలి. క్లాత్ అనేది లోపలికి లాక్కుంటుంది. ఇలా క్లిప్ అనేది పెట్టేశాక తిప్పుకోవాలి. మొత్తాన్ని కూడా ఈ విధంగా టర్న్ చేయాలి క్లాత్ని. చాలా ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. కాటన్ ఫ్యాబ్రిక్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా ఈజీగా తిప్పుకోవచ్చు. చాలా బాగుంది ఈ ప్రాసెస్ అనేది. ఇంతకుముందు సూది దారంతో తిరగేసేవాళ్ళం, ఇప్పుడు ఇది వచ్చాక చాలా ఈజీ అవుతుంది ప్రాసెస్ అనేది. ఎవరైనా థ్రెడ్స్ పెట్టమంటే కష్టంగా ఉండేది, అయ్యో థ్రెడ్సా తిరగేయడం కష్టం కదా అని. ఇప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఈ థ్రెడ్కి అయితే అక్కడక్కడ చిప్స్ వర్క్ కూడా వచ్చింది, కానీ నీట్గా తిప్పేసాను, నీట్గా అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న లట్కన్కి ఈ విధంగా పీసెస్ తీసుకోండి. నేను ఇక్కడ ఈ షేప్ అనేది పెడుతున్నాను. ఈ విధంగా మడుచుకొని ఎడ్జ్ని రివర్స్లో పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. హ్యాంగింగ్స్ అంటారు కదా, అవి హ్యాంగింగ్స్ మనకు నచ్చిన మోడల్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ మోడల్ చూపిస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసుకొని అటువైపు మడిచాము అంటే చిన్న ఫ్లవర్ షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా మడుచుకుంటే చిన్న ఫ్లవర్ షేప్ అనేది వస్తుంది. దీన్ని ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇలా థ్రెడ్ పెట్టుకున్నాం కదా, పీసుని తీసుకొని ఈ విధంగా మడిచి మరలా ఇలా మడుచుకొని ఇంకో ఎడ్జ్ కూడా ఇలా మడిచి మనం ఏదైతే థ్రెడ్ రెడీ చేసుకున్నామో 1 ఇంచుని వదిలేసి ఫోల్డింగ్ వేసి స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలన్నమాట. పై వైపు నుంచి stitching స్టార్ట్ చేయాలి. సమానంగా స్టిచ్ వేసాక ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవాలి. మరలా ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి లాగేటప్పుడు ఊడిపోకుండా. ఇలా తీసుకున్నాక ఎడ్జెస్ కట్ చేసేసి దీన్ని తిప్పాము అంటే ఫ్లవర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా రెండు హ్యాంగింగ్స్ని కూడా రెడీ చేసుకొని కోట్కి స్టిచ్ చేసుకోవాలి.